హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి.
Welcome back to Revathi's kitchen and vlogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుందండి. ఇవాళ అయితే ఏంటంటే వంట అయితే కాదండో, ఇవాళ అయితే cleaning టిప్ అండి. అంటే రాగి చెంబు ఇలాంటివి ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది అయితే ఇవాళ అయితే చూపిస్తున్నానండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం.
చూడండి, ఇప్పుడైతే ఇంట్లో ఉన్న వాటితో క్లీన్ చేసేసుకున్నాం. చింతపండు అలానే ముగ్గు. ఫస్ట్ అయితే జిడ్డు లేకుండా సబ్బుతో అయితే కడిగేసుకోవాలి. తీసుకొని ఇలా కడిగేసుకోవాలి. ఇప్పుడైతే చింతపండు తీసుకొని చింతపండు రాసి ముగ్గుతో తిక్కడమే. చూడండి ఫ్రెండ్స్, చింతపండుతో అయితే ఇలా తిక్కి వదిలేయాలి. ఒక 5 మినిట్స్ అయితే ఇలానే ఉంచాలి. అప్పుడే తెల్లగా అయిపోయింది. కొద్దిసేపు ఇలానే ఉంచి ఇప్పుడైతే చూసారా, ఇలా బాగా తిక్కేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వాటితోనే తలతల మెరిసేలా చేసుకోవచ్చు. అండి తెల్ల చింతపండు ముగ్గుతోనే చాలా తెల్లగా అయిపోయింది. మొత్తం అన్నీ ఇలానే చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే రాగి చెంబు ఎక్కువ శ్రమ లేకుండా త్వరగా చేసుకుని టిప్ అండి. ఇదైతే మార్నింగ్ టైం హడావుడిగా చేసుకోకుండా ఇలా నిదానంగా చేసుకుంటే త్వరగా అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, తెల్లగా అయిపోయింది, ఎక్కడ మరక లేకుండా. ఇక్కడైతే బాగా అంతే. ఇలానే మిగతావి కూడా ఇలానే చేసేసుకోవాలి. వెండి వస్తువులు కానీ ఏవైనా కానీ ఇలా చేసుకున్నామంటే త్వరగా మనకు మిలమిల కొత్త వాటిలా మెరిసిపోతాయి. చూసారా, చూడండి ఎంత బ్లాక్గా ఉందో.
చూడండి, గంట నల్లగా తెల్లగా అయిపోతుంది. చూసారా? చూడండి, తెల్లగా అయింది. ఈ యొక్క చింతపండు నీటిలోన మొత్తం అయితే ఇలా కడిగేసుకోవాలి. చూసారా? చెంబు అయితే కొత్తదన్నమాట. ఇలా అయితే కడిగేస్తాం. చూసారా, తెల్లగా ఎంత తెల్లగా అయిపోయిందో.